Hi hello అందరికీ నమస్కారం. Welcome to my channel, it's me Pragathi Shankar. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు నేను చూపించబోయే రెసిపీ egg lolipop. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందైతే సన్నగా కట్ చేసిన ఆనియన్స్, అలాగే క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, రెండు ఉడకబెట్టిన గుడ్లని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ అన్నా లేకుంటే బియ్యం పిండి అన్నా తీసుకోండి. ఇప్పుడు బ్రెడ్ ఉంటుంది కదండి, ఆ బ్రెడ్ని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకొని ఇది కూడా కొంచెం టూ టేబుల్ స్పూన్ అంతా తీసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని అన్నీ కలిసేలా మంచిగా కలుపుకోండి. కొద్దిగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి మంచిగా అన్నీ కలిసేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలి, అలాగైతేనే విరిగిపోవు. చూసారు కదండి, ఇలా అన్నిటినీ చేసి పక్కన పెట్టుకోండి. చిన్నగా చేయండి, పెద్దగా చేయకండి. ఒక ఎగ్ని తీసుకొని మంచిగా బీట్ చేసుకొని అందులో సాల్ట్ వేసి పక్కన పెట్టుకోండి. ఇందాక చూపించాను కదా, బ్రెడ్ని ఇలా గ్రైండ్ చేసి పౌడర్ లాగా తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక దగ్గర పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ఎగ్ బాల్స్ని మనం బీట్ చేసుకున్న ఎగ్లో డిప్ చేసి బ్రెడ్ పౌడర్లో డిప్ చేయాలి. బ్రెడ్ పౌడర్ని ఎగ్లో వేసిన తర్వాత ఎక్కువగా ప్రెస్ చేయకుండా పౌడర్ని దానిపైన వేస్తూ తిప్పాలి, అంతే, ప్రెస్ చేయొద్దు. మీరు కావాలనుకుంటే డబల్ కోటింగ్ కూడా చేసుకోవచ్చు. అంటే మళ్ళీ దీన్ని ఎగ్లో ముంచేసి తర్వాత మళ్ళీ పౌడర్లో ముంచేయచ్చు. నేనైతే ఇక్కడ సింగిల్ కోటింగ్ తీసుకున్నాను. ఇది కూడా క్రిస్పీగా ఉంటుంది. ఇక్కడ నేను ఎలా చేయాలో ఇంకొకసారి చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, నీట్గా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది, బాగుంటుంది ఇంట్రెస్టింగ్గా చేయడానికి ఇది. అన్నిటిని కూడా ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఈ ఎగ్ బాల్స్ అన్నిటిని కూడా అన్నిటిని వేసేయండి. వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉండాలి మంట. మొత్తం కూడా ఈ బాల్స్ అన్నీ లో ఫ్లేమ్లో మాత్రమే వేగాలి. అప్పుడైతేనే లోపల ఉన్న స్టఫ్ అంతా ఉడుకుతుంది, క్రిస్పీగా ఉంటుంది మాడకుండా. వేసిన వెంటనే కదపకుండా కొద్దిసేపు ఆగిన తర్వాత కలపండి. మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే పైన ఉన్న బ్రెడ్ పౌడర్ మొత్తం మాడిపోతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచేసి తీసేయండి. చూడ్డానికి కలర్ కూడా చాలా బాగుంది కదా. వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈరోజు ఈవినింగ్ స్నాక్ కింద మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఆయిల్ ఒక్కటే మనం వాడతామండి, అన్నీ కూడా హెల్దీగా ఉంటాయి ఇందులో. చూసారా లోపల స్టఫ్ కూడా ఎంత బాగా ఉడికిందో.
చూసారు కదండి ఈ వీడియో, కొంచెం కూడా లాగ్ లేకుండా క్లియర్ కట్గా ఉండే ఇన్ఫర్మేషన్. ఈ రెసిపీ గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you for watching. Bye.